ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి అందుకే మనమందరమును కూడా అబ్రహాము సంతానముగా ఉండాలంటే, అబ్రహాము వారసులుగా మనం ఉండాలంటే మనము కూడా అలాంటి క్రియలు కలిగినటువంటి విశ్వాసాన్ని మనము చేయవలసిన వారిగా ఉన్నాం. క్రియలు కలిగిన విశ్వాసాన్ని మనం కలిగిన వారిగా ఉండవలసిన వారిగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ జక్కయ్యను జక్కయ్య విషయంలో ఎందుకు అబ్రహాముతో కలుపుతున్నాడు? అబ్రహాము క్రియల ద్వారా తన యొక్క విశ్వాసాన్ని దేవుని దేవుని ఎదుట కనుపరిచినాడు. అలాగే జక్కయ్య కూడా క్రియల ద్వారా దేవునిని ప్రేమిస్తున్నాను అని మరి చెప్పేదానికంటే ముందుగా దేవునికి అయిష్టమైనది తనలో నుండి తీసేసుకున్నాడు. దేవునికి అయిష్టమైనది తనలో నుండి తీసేసుకున్నాడు. మరి దేవునికి ఇష్టమైనటువంటి దానిని అతడు కోరుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనం మన జీవితంలో కూడా మరి ఈ వీళ్ళందరి యొక్క జీవితాలను ఎందుకు ప్రభు ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో పెట్టాడంటే వారిని బట్టి మనము నేర్చుకోవాలని. వారు వారు ఏమి చేశారో అది మనం నేను కూడా చేసినట్లయితే నేను నన్ను కూడా దేవుడు ఇతడును అబ్రహాము కుమారుడే, నేడే ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని చెప్తాడు కదా అనేటువంటి ఆ గ్రహింపు మనము కలిగి ఉండాలని మనం దేవుడు ఆ యొక్క ఆ వ్యక్తులందరినీ కూడా పరిశుద్ధ గ్రంథంలో పెట్టాడు. కాబట్టి మనమందరము కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సిలువ మీద ఉన్న దొంగ కూడా చూడండి, ఆ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏం చేశాడు? పరలోక రాజ్యాన్ని కోరుకున్నాడు, నిత్య జీవం కావాలనుకున్నాడు. యేసు ప్రభు ప్రక్కనే ఉన్నాడు కదా, ఈ శ్రమ నుండి నన్ను తప్పిస్తాడు కదా, మరి ఆయన అడిగితే ఈ సిలువ మీద నుండి నన్ను మరి తప్పిస్తాడు, ఇక్కడ మాయమైపోయి ఎక్కడ వాళ్ళ సొంత ఇంట్లో తేలగలడు అతను, ఏమండి ప్రత్యక్షం అవ్వగలడు యేసు ప్రభు ఒక మాట సెలవిస్తే. కానీ అతడు కోరుకున్నాడు. ఏమి కోరుకున్నాడు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. అదనమాట నీతిని రాజ్యాన్ని వెదికే మనసు. మనము కూడా ఈ లోకంలో మరి ప్రభువుని నమ్ముకున్న మంచిదే, కానీ ఆయనను వెంబడించే విధానములో మనలో మనలో కలిగి ఉన్నటువంటి ఆశలేమిటో, మన ఆలోచనలు ఏమిటో, మన యొక్క తలంపులేమిటో వాటిని మనము జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. పరీక్షించుకుని మరి నా ఆశలు ఏసై ఆశల్లాగా ఉన్నాయా? నా ప్రార్థన ఏసై ప్రార్థనలాగా ఉన్నదా? నా ఆలోచన ఏసై ఆలోచనలాగా ఉన్నదా? ఆయన చేయమన్నవి నేను చేస్తున్నానా? మరి విడిచిపెట్టమని విడిచిపెడుతున్నానా? మరి పొందుకోమన్నవి పొందుకుంటున్నానా అని మనము ఆలోచన కలిగి ముందుకు కొనసాగుతూ మరి అలాగూ మనము సిద్ధపడితే ప్రియమైన దేవుని బిడ్డలరా, మరి మోషేని ఆశీర్వదించాడు దేవుడు. మోషేని ఆశీర్వదించాడు, యెహోషువను ఆశీర్వదించాడు దేవుడు. అలాగూ మనము కూడా మనము మరి ఆ యొక్క మోషే వలె యెహోషువ వలె మనల్ని కూడా దేవుడు తన యొక్క సాధనములుగా వాడుకోవడానికి దేవుడు ఇష్టపడతాడనమాట. కాబట్టి ఇక్కడ రా చివరిగా మనం చదివినప్పుడు ఏమో ఏముందంటే అక్కడ ఇక్కడ మనం చదివిన భాగంలో వాటన్నిటినీ కూడా అనుసరించి నడుచుకొనుడి. మనం ఆయనను హత్తుకోవాలని రాస్తున్నాడు, ఆయనను సేవించాలని రాశాడు, ప్రేమించాలని రాశాడు, ఆయన ఆజ్ఞలు గైకొనాలని రాశాడు. మరి ఇవన్నీ కూడా చేస్తూ అంటే అనుసరించి వాటిని నడుచుకోవాలి, అనుసరించి నడుచుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుడైన పౌలు ఎఫెసీ ఎఫెసీ పత్రికలో చూడండి, మనము నడుచుకోవాల్సినటువంటి కొన్ని విధానాలను అక్కడ అపోస్తుడైన పౌలు రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం చూడండి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి నడుచుకొనుడి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. చూసారా, మనమంట ఎలా నడుచుకోవాలి? ఇక్కడ ఆజ్ఞల ప్రకారం నడుచుకొనుడి అని ఈ యొక్క మరి పాత నిబంధనలో యెహోషువ భక్తుని ద్వారా దేవుడు రాశాడు. మరి ఎలా నడుచుకోవాలి, ఎవరిని పోలి నడుచుకోవాలి, ఏ విధముగా నడుచుకోవాలి అనేటువంటిది మనకి క్రొత్త నిబంధనలో ఆ యొక్క అపోస్తులుడైన పౌలు ద్వారా ఎఫెసీ సంఘానికి దేవుడు రాస్తున్నాడు. చదువు మళ్ళొకసారి.
క్రీస్తుని కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. మనమంట మనుషులను కాదు చూడవలసింది, మనము దేవునిని పోలి నడుచుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి కూడా పరిపూర్ణుడు కాదు. మనం ఒకవేళ అభిమానంతో వాళ్ళు అలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పుకుంటాం, కానీ మరి దేవుడైతే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మార్గం ఉన్నది. ఏమిటంటే మనము మన పాపములను ఒప్పుకుని, మరి మనం మన పాపములను ఒప్పుకున్నప్పుడు క్రీస్తు రక్తము చేత మనము కడుగుబడినప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడడానికి అవకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా నీతిని మనము సంపాదించుకోవాలి. ప్రతి దినము నీతిని సంపాదించుకోవాలి. కాబట్టి మనమందరమును కూడా క్రీస్తు రక్తంలో కడుగుబడినప్పుడు నీతిమంతులుగా మార్చబడడానికి అవకాశం అనేది ఉన్నది. మనము దేవునిని పోలి నడుచుకోవాలట. కొంతమంది భక్తులు, అపోస్తులైన పౌలు అంటున్నాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి అని కూడా అన్నాడు. ఆ ఆ భక్తుడే చెప్తున్నాడు, ఆ భక్తుడు రాసిందే కదా ఏంటి, దేవునిని పోలి నడుచుకు. తరువాత వచనం కూడా రెండో వచనం, రెండో క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు ఆయన కొరకు తను తను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించు
తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
అప్పగించు అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఎలా నడుచుకోవాలంటే, ఒకటేమో దేవునిని పోలి నడుచుకోవాలంట, రెండోది ఏంటంటే ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమ కలిగి నడుచుకోవాలా. మరి ప్రేమ అనేటువంటిది రెండు విధాలుగా ఉంటుంది. ఆత్మ సంబంధమైన ప్రేమ ఉంటుంది, భౌతికమైనటువంటి ప్రేమ కూడా ఉంటుంది. భౌతికమైనటువంటి ప్రేమ ఈ లోక సంబంధమైనది, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ అది పరలోక సంబంధమైనటువంటిది. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించాడు. అది ఎలాంటి ప్రేమ అంటే అది శరీర సంబంధమైనటువంటి ప్రేమ కాదు, అది అది ఆత్మ సంబంధమైన ప్రేమ. మన మన యొక్క ఆత్మను రక్షించడానికి దేవుడు దేవుడు చూపించినటువంటి ప్రేమ. అలాగే మనం కూడా ఇతరుల పట్ల అలాంటి ప్రేమ. కొంతమంది శరీర సంబంధమైనటువంటి ఆ మదర్ తెరీసా ఉన్నది, ఆమె ఆమె ఆస్ట్రేలియా దేశం నుండి ఇక్కడికి మరి చదువు నిమిత్తము ఎట్లాగో వచ్చారు. వచ్చి ఇక్కడ ఆ ఆ కలకత్తా ప్రాంతంలో అనేకమైన ఆ ఆ మురికివాడల్లో ప్రజలు జీవన విధానాన్ని చూసి ఆమె హృదయం చలించిపోయి ఆమె మరి ఇంటికి వెళ్ళిపోవాల్సినటువంటి వ్యక్తి ఆ ట్రైన్ దిగి ఆ మురికి కాలువల్లో ఆ ఆ యొక్క ఆ పనికిరాని వస్తువులు సేకరిస్తున్నటువంటి వాళ్ళందరినీ చూసి వాళ్ళందరి కొరకు ఆమె మరి ఆ స్కూల్స్, హాస్పిటల్స్ ఇలాంటివి ఏర్పాటు చేసి వారి కోసం ఆహారాన్ని వీటన్నిటినీ సిద్ధపరిచి క్రీస్తు ప్రేమను ఆ రీతిగా ఆమె చూపించగలిగారు. మరి ఆమె యొక్క ప్రేమను బట్టి అనేక మంది ఓహో యేసు ప్రభు ఎలాంటి వాడా, యేసు ప్రభు ప్రేమ ఎలాంటిదా అని వాళ్ళు తెలుసుకుని మరి రక్షణ పొందిన వారు కూడా అనేక మంది ఉన్నారు ఈ దినాల్లో. మరి మనము ఒక రకంగా చెప్పాలంటే ఇలా మనం స్వేచ్ఛగా సువార్త ప్రకటించుకోగలుగుతున్నామంటే అలాంటి వారు చేసిన త్యాగాలే కానీ మరి మన గొప్పతనం ఏమీ ఏమీ కాదు. కాబట్టి చూడండి, క్రీస్తు యొక్క ప్రేమ మనము అన్ని విధాలుగా ఏ ఏ రీతిగా ఒక వ్యక్తికి ఆత్మీయముగా అది ఉపయోగపడుతుందో ఆ రీతిగా మనము వారిని ప్రేమించవలసినటువంటి వారిగా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఉపమానం చెప్తారు ప్రభు. ఏంటంటే ఒక యెరికో యెరూషలేము నుండి ఎరికోకి వెళుతున్నటువంటి వ్యక్తి దొంగల చేత పట్టబడి అతని వస్త్రములు, అతని వస్తువులు, పదార్థాలు మరి అన్నీ వాళ్ళు దోచుకుని అతన్ని గాయపరిచి పడవేసి కింద పడవేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఆ ఆ దారినే ఒక లేవీడు వచ్చాడు, ఒక యాజకుడు వచ్చాడు. వారు చూశారు, కానీ వారి మార్గంలో వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళు వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, మరి లేవీకాండము చదివితే అక్కడ లేవీకాండములో ఉంటాయి ఆ రూల్స్ ఉంటాయి అన్నమాట. ఎవరు కూడా యాజకుడు లేవి అహరోను కుమారుల్లో ఎవరు కూడా మరి ఎవరెవరు ఎలా ఉండాలి, ఆ యాజకులు ఎలా పవిత్రముగా ఉండాలి, ఎవరిని ముట్టుకోవాలి, ఎవరిని ముట్టుకోకూడదు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి త్రాగాలి, ఏమి త్రాగకూడదు, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా వారికి పిన్ టు పిన్ అన్నీ కూడా దేవుడు వారికి చెప్పాడు. ఆ లేవీలకి ఇచ్చిన ఆ యొక్క ఆ యొక్క ఆజ్ఞల్లోని ఒక ఆజ్ఞ ఏంటంటే, ఎవరైనా గాయపరచబడినటువంటి వ్యక్తిని మీరు ముట్టుకోకూడదు, అలాగే చనిపోయిన వ్యక్తిని మీరు ముట్టుకోకూడదు. మీరు ముట్టుకోవాలంటే ఎవరిని ముట్టుకోవచ్చు అంటే, నీకు దగ్గరగా రక్త సంబంధం ఎవరైతే ఉంటారో వారిని మీరు ముట్టుకోవచ్చు, వారిని మీరు తాకవచ్చు, వారి దగ్గరికి వెళ్ళవచ్చు అని కొన్ని రూల్స్ అనేవి దేవుడు దేవుడు పెట్టాడు. కాబట్టి వీళ్ళు ఏంటంటే మరి ఆ వ్యక్తిని ముట్టుకోకూడదు, ముట్టుకుంటే దేవుని ఆజ్ఞను మీరినట్లుగా అయిపోతుంది. ఆ భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క పని చేయకుండా ఆ వ్యక్తిని చూశారు, కానీ అలా తప్పుకుని వెళ్ళిపోయారు. కానీ అన్యుడు, ఒక సమరయుడు, అన్యుడైనటువంటి వ్యక్తి అట ఏం చేశాడు ఏం చేశాడు ఆ వ్యక్తిని పరామర్శించినాడు, ఆ వ్యక్తిని లేవనెత్తాడు, తన దాహాన్ని దాహమిచ్చాడు, నీటినిచ్చాడు. మరి తనను లేవనెత్తి పూటకూళ్ళవాని దగ్గరికి తీసుకువెళ్ళి ఏం చేశాడు? అతనికి పెట్టవలసిన పెట్టి, ఇంకా ఇవ్వాల్సినవి ఇచ్చి, ఇంకా ఏమైనా అవసరమైతే నేను మరలా వస్తాను, అప్పుడు మిగిలినవన్నీ కూడా నేను ఇస్తాను అని ప్రియమైన దేవుని బిడ్డలారా మరి అప్పగించి వెళ్ళిపోయినాడు. చెప్పినాడు, ఎవరు వీరిలో ఎవరు అతనికి దూరస్తుడు అంటే యాజకులు, లేవీయులు వీళ్ళందరూ కూడా యెరూషలేముకు సంబంధించిన వాళ్ళే. కానీ ఆ యొక్క వ్యక్తి కూడా ఎక్కడి నుండి వస్తున్నాడు? యెరూషలేము నుండే వస్తున్నాడు. కానీ ఆ వ్యక్తిని వీళ్ళు పట్టించుకోలేదు. మరి ఈ యొక్క సమరయుడు అంటే అన్యుడు, అన్యుడు అయితే ఈ యొక్క అన్యుడు మాత్రము ఆ యొక్క తనకి దూరస్తుడైనటువంటి అన్యుడైనటువంటి ఈ యొక్క యెరూషలేముకు సంబంధించిన ఇశ్రాయేలుకు సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా, యూదుడైనప్పటికీ కూడా ఆ వ్యక్తిని పరామర్శించి ఏం చేశాడు? అతనికి గాయములు కట్టి తైలము రాసి మరి తనకి కొంత ఖర్చు అయినటువంటి వాడిగా ఉన్నాడు. మరి ఈ మంచి సమరయుడు ఎవరికి సాదృశ్యంగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. యేసు ప్రభు కూడా మనకి పొరుగువాడు, కానీ మనము పాపులుగా ఉన్నాము, ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు. మనము మరి మనం హీనులుగా ఉన్నాము, ఆయన ఘనుడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా మనలను ప్రేమించి ఆయన మన దగ్గరకు వచ్చి మన పాపము అనేటువంటి మన మన శరీరం అంతా కూడానంటే ఎలా ఉన్నది, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఏంటంటే మన శరీరం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా పచ్చి పుండ్లు, గాయములు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో కడుగుబడలేదు అని రాయబడి ఉంది. అంటే దేవుని దృష్టిలో మనమేమో అందంగా ఉన్నాం, తెల్లగా ఉన్నాం, ఎర్రగా ఉన్నాం, బుర్రగా ఉన్నాం అనుకుంటున్నాం. మనం మంచి బట్టలు వేసుకుంటున్నాం, మంచి నగలు పెట్టుకుంటున్నాం, నాకు చాలా ఆస్తి ఉన్నది అది ఇదని చెప్పుకుంటున్నాం. కానీ ప్రియమైన దేవుని దేవుని దృష్టిలో అంటే మారు మనస్సు పొందనటువంటి వ్యక్తి ఎలాగుంటాడంటే ఒక గాయ పంచి పచ్చి పుండ్లు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు. లోకస్తులు చెప్తారు ఏంటంటే పాము కంట ఎక్కడుంది, కూరలో మాత్రమే విషం ఉందంట పాముకి, కానీ మనిషి కంట నిలువెల్లా విషం అంటారు. విషం అంటే ఏంటి? పాపం. విషం విషం అంటే ఏంటంటే పాపము. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా పాపముతో ఉన్నారట. పాపము అనేది దేవుని దృష్టికి ఎలా కనబడుతుందంటే అది గాయములు. గాయములు మారు మనసు పొందకుండా మనం బోధ చేస్తున్నాం అనుకో, మంచి సూటు కూటు వేసుకున్నాం, కానీ సూటు బూటు కోటు మనుషులకు కనబడుతుంది, కానీ దేవుడికి ఏమో ఎలా కనబడుతుందంట, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఈ వ్యక్తి శరీరం అంతా కూడా పచ్చి పుండ్లు గాయాలతో కనబడుతుంది. మా పాస్టర్ గారు ఎంత గొప్పోడో, మా పాస్టర్ గారు ఎంత అందగాడో, మా పాస్టర్ గారు ఎంతగా ఎంత బలం బా బోధ చేస్తాడో అని అనుకుంటారు మీరు. కానీ నా హృదయం దేవుని దృష్టికి సరిగా లేదనుకోండి, నేను మార్పు లేని వ్యక్తిగా ఉన్నాను అనుకోండి, దేవుని దృష్టికి ఏమో ఎలా కనపడతానంటే ఒక పచ్చి పుండ్లు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లాజరు లాజరు మనుషులకి పచ్చి పుండ్లు కనపడుతున్నాయి. లాజరు శరీరం అంతా కూడా కుక్కలు వచ్చి నాగుతున్నాయి అంటండి. ఎవరు కూడా ఛాయ్ అని తోలేవాళ్ళు ఎవరు కూడా లేరు. కుక్కలు వచ్చి ఆ యొక్క శరీరానికి ఉన్న గాయాలు నాగుతూ ఉన్నాయి. కానీ ఒక దినమందు అతడు చనిపోతే అతనిని తీసుకువెళ్ళడానికి ఎవరు వచ్చారంటే పరలోకం నుండి దేవదూతలు వచ్చి లాజరుని పరలోకానికి తీసుకెళ్ళిపోయారు. చూడండి, మనుషుల దృష్టికేమో ఆ వ్యక్తి గాయాలు పచ్చిపుండ్లతో ఉన్నాడు, చిచ్చి అని అసహ్యించుకునేవారు ఎంతమంది ఉన్నారో. కానీ ఆ వ్యక్తి మరణించిన తర్వాత తన ఆత్మ కొరకు దేవుడు పరలోకం నుండి దూతలను పంపించినాడు. కాబట్టి మనము ఏ స్థితిలో మనం భౌతికముగా మన యొక్క స్థితిని మనము ఎంచుకోకూడదు, కానీ ఆత్మీయముగా మన యొక్క అంతరంగం ఎలా ఉన్నదో మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు మన యొక్క జీవితాలను కూడా దేవుడు అలాగే ఘనపరుస్తాడు. మనకి ఈ లోకంలో ఏమి ఉన్నా లేకపోయినా, ఏమి తిన్నా తినకపోయినా, మనము ఈ లోక సంబంధమైనటువంటి వాటిని మనము ఎలా టేక్ it ఈజీగా మనం తీసుకోవాలి.
ఒకవేళ ప్రభువును నమ్ముకుని మనం కష్టాల పాలనైనా, నష్టాల పాలనైనా, అవమానాల పాలైనా, నిందల పాలైనా కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దానిని దానిని ఎలాగో మనము దానిని చులకనగా మనం దానిని మరి దానిని ఎక్కువగా ఎంచుకొనకుండా మనము ఏం చేయాలా? దానిని టేక్ it ఈజీగా ఎంచుకోవాలా. కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో మనము చాలా చాలా జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. అలాగూ మనము చేసినప్పుడు మన జీవితాలు ఎంతో మరి ఆశీర్వాదకరముగా ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా చూస్తాం కదా, నయమాను కూడా కుష్ఠవ్యాధిగ్రస్తుడే. కుష్ఠ రాజుగా ఉన్నాడు, కుష్ఠవ్యాధి వచ్చింది. మరి ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, మరి ఆ యొక్క తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక పాప చెప్పింది, అయ్యా మరి మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతని దగ్గరికి వెళితే నీ రోగము బాగుపడుతుంది అని చెప్పినప్పుడు అతడు విని ఏం చేస్తున్నాడంటే షోమ్రోను వెళ్ళాడు, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. కలుద్దామనుకున్నాడు, కానీ కలవకుండానే తనకి సమాచారం వచ్చింది, నేను ఒక ప్రవక్తను కలవాలనుకుంటున్నాను అని. మరి ఆ విషయము అతను తెలిసినప్పుడు ఎలీషా తన తన సేవకుల్లో ఒక వ్యక్తిని పంపిస్తాడనమాట. నీవు యొర్దాను నదిలో ఏడు సార్లు మునగమని మరి ఆ దైవజనుడు చెప్పాడు. అంటే అప్పుడు యోర్ ఆ యొక్క నయమాన్ ఏం చేస్తున్నాడంటే, అలాగూ మొదట కొంచెం కొంచెము ఆ యొక్క వెనకడుగు వేసినప్పటికీ కూడా తరువాత ఏం చేశాడు, ఆ మాటకి లోబడ్డాడు. లోబడి ఆ యొక్క యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగిన తర్వాత అతని సంపూర్ణముగా ఆరోగ్యము పొందుకున్నాడు. మరి అదే మారు మనస్సు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మరి నయమాను మరి చూడండి, నిజంగా అన్యుడు నయమాను సిరియా దేశం సంబంధించినటువంటి వ్యక్తి అన్యుడు. అయితే అతడు శరీర స్వస్థత పొందిన తర్వాత ఏమంటున్నాడంటే, నేను ఈ దేవునికి నేను ఒక బలిపీఠం కట్టుకోవడానికి నాకు కొంత మట్టి కావాలి అని చెప్పి మట్టిని అక్కడ నుండి తీసుకువెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి చూడండి, అతడు శరీరముగా శరీరానుసారంగా స్వస్థత పొందాడు. అలాగే తన యొక్క అంతరంగము కూడా బాగుపడింది, అంతరంగము కూడా బాగుపడింది. అతడు మరి ప్రభువునందు విశ్వాసమును కనుపరిచినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా మన జీవితంలో మరి ఏమి ఉన్నా లేకపోయినా కానీ మనము మన యొక్క అంతరంగ జీవితాన్ని మనము పరిశుద్ధముగా మరి మార్చుకొనడానికి మనము ప్రయత్నం చేయాలి. అందుకే మనము మారు మనస్సు పొందాలి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎఫెసీ పత్రికలో రెండు మాటలు కూడా మనం చదివిన మాటలు, దేవుని పోలి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఇంకొక మాట కూడా ఉంది ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో చూడండి.
గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో
గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
ఎలాగ నడుచుకోవాలంటే మనం వెలుగు సంబంధులుగా నడుచుకోవాలట.
వెలుగు
దేవునిని పోలి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి, తరువాత వెలుగు సంబంధులుగా మనము నడుచుకోవాలి. వెలుగు సంబంధులు అంటే నెత్తి మీద ఒక లైట్ కట్టుకుని తిరిగితే వెలుగు సంబంధులు అయిపోతాం. వాళ్ళు ఉంటారు ఒక మనకి గోదావరి కని ప్రాంతంలో సింగరేణి కా క్యాలరీ దానిలో పనిచేసే వాళ్ళకి నెత్తి మీద లైట్ ఉంటుంది అనమాట. క్యాప్కే లైట్ ఉంటుంది, హెల్మెట్కి. మరి వెలుగు సంబంధం లేని వాళ్ళు లైట్ ఉంది కానీ వెలుగు సంబంధులు కాదు. ఎవరు వెలుగు సంబంధులు అంటే ఆ లైట్ వెలిగిస్తుంది కానీ ఆ లైట్ మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేదు. నిజమైన వెలుగు ఉండేనది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగిస్తున్నదని మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయ. యేసుక్రీస్తు ప్రభువును మనము కలిగి ఉండడమే నిజమైన వెలుగు. యేసుక్రీస్తును పోలి నడుచుకోవడమే నిజమైన వెలుగు సంబంధులుగా మనం ఉన్నామనేటువంటి విషయాన్ని మనము గ్రహించవచ్చు. అలాగే కొలస్సీ పత్రిక కూడా చూడండి ఒకసారి, నాలుగు ఐదులో ఒక మాట రాస్తుంది అక్కడ. ఎలా నడుచుకోవాలి మనము అంటే కొలస్సీ పత్రిక నాలుగు నాలుగో అధ్యాయము ఐదో వచనములో మీరు జ్ఞానము కలిగి నడుచుకోండి అని చెప్పి అక్కడ రాయబడింది. చదవమా? జ్ఞానము కలిగి నడుచుకోవాలి. మనమంట జ్ఞానము కలిగి నడుచుకోవాలి, వెలుగు సంబంధులుగా మనము నడుచుకోవాలి అని ఉన్నది. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదు పదిహేనులో ఐదు పదిహేను మొదటి తెస్సలోనిక ఐదు పదిహేను మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. మేలైన దాని, ఈ లోకంలో ఏముంది? మేలేముందండి? ఏమైనా ఉందా మేలు? బంగారం ఉంటే మేలా? ధనం ఉంటే మేలా? ఏమి ఏమి ఉంటే మనకి మేలు అంటే దేవుడు ఉంటే మేలు, వాక్యం ఉంటే మన జీవితాలకి మేలు. దేవుని సహవాసం అంటే యోబు గ్రంథంలో ఉంటుంది, ఆయనతో మీరు సహవాసం చేసిన యెడల నీకు మేలు కలుగును. ఏది మేలు కలుగుతుంది అంటే ఆయనతో సహవాసం, దేవునితో సహవాసం. దేవుని దేవుని యొక్క వాక్యమును కలిగి ఉంటే అది మనకి మేలు. ఆయన సన్నిధిలో ఉంటే మనకి మేలు, ఆయన మార్గంలో నడిస్తే మనకి మేలు. అదనమాట ఇక్కడ తెస్సలోనిక పత్రిక ఐదు పదిహేనులో రాసింది ఏంటంటే మేలైన దానిని అనుసరించి నడుచుకోండి. మనమందరము కూడా మరి మేలు అనేది ఏంటంటే ఆత్మ సంబంధమైనది మనకి మేలు, పరలోక సంబంధమైనది మనకి మేలు, దైవ సంబంధమైనటువంటిది మనకి మేలు, పరిశుద్ధమైనది మనకి మేలు, నీతి కలిగినది మనకి మేలు.
ఇవన్నీ కూడా మనకు మేలు చేస్తాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరమును కూడా మరి అలాంటి మేలును మనం పొందుకుని నడుచుకుందాం. పాత నిబంధనలో ఆజ్ఞలను అనుసరించాలని, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో సేవించాలని దేవుడు చెప్పాడు. ఆయన ఆజ్ఞలను అను అనుసరించి నడుచుకోవాలన్నాడు. మరి మరి ఆజ్ఞలను నడు అనుసరించి నడుచుకోవడం అంటే ఇదన్నమాట. దేవునిని పోలి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి, వెలుగు సంబంధాలుగా నడుచుకోవాలి, అలాగే మేలైన దానిని అనుసరించి మనం నడుచుకోవాలి. ఇంకో సామెతల గ్రంథంలో ఒక వ్యక్తి ఉంటాడు, పదిహేను ఇరవై నాలుగులో ఆ వ్యక్తి అంటే బుద్ధిమంతుడు పరమునకు పోవు జీ జీవ మార్గమును పొందుకోవాలని, పాతాళం నుండి తప్పించబడుటకు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనుచున్నాడు అని చెప్పి ఉంటుందన్నమాట. ఏం చేస్తున్నాడంటే ఆ వ్యక్తి? సామెతలు పదిహేను ఇరవై నాలుగు,
క్రిందనున్న పాతాళమును తప్పించు తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరలోకమునకు పోవు జీవ మార్గమును వెతుకుచున్నాడు.
జీవ మార్గమున నడుచుకొనును.
మరి మనం కూడా దేవుని సన్నిధి ఎందుకు రావాలంటే పాతాళాన్ని తప్పించుకోవడానికి, మరి నీ పరలోకమును మనం సంపాదించుకోవడానికి మనము దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మనం మొరపెట్టినప్పుడల్లా కూడా మన ఆశ అలాంటిదిగా ఉండాలి, మన ఆలోచన అలాంటిదిగా ఉండాలి, మనం ఎవరి కొరకైనా ప్రార్థన చేస్తున్నా కానీ అలాంటిదిగా ఉండాలి. మరి అనారోగ్యము, శరీర బలహీనతలు, అవసరతలు ఉంటాయి, అవి కూడా చేయాలి. వాటికంటే కూడా ప్రాముఖ్యమైనది ఏంటంటే పరలోక రాజ్యము ఒక ఆత్మ చేర్చబడడానికి మనము మనము దాని కొరకు ఎక్కువ భారం కలిగి మనం ప్రార్థన చేసేవారిగా ముందుకు కొనసాగుదాం. ఇటు రీతిగా మనము మరి దేవుని యొక్క మార్గంలో నడుస్తూ మనం ముందు కొనసాగుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ప్రార్థన చేసుకుందాం.